రాజిరెడ్డి గారు టైటిల్ రాశారా?
ఓకేనండి. సహకరించి ఎవరు కూడా కోర్టులో ఉండకూడదు. ఆ జత యజమానికి మాత్రం కోర్టు వెలుపల ఉండి సలహాలు కానీ లేకపోతే పర్యవేక్షణ కానీ చేసుకోవచ్చు. అందరూ కూడా సహకరించి క్రమశిక్షణ పాటించాలి.
శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో కట్టబోలు రవీంద్రారెడ్డి గారు, ప్రొద్దుటూరు గ్రామం, కంకిపాడు మండలం, కృష్ణా జిల్లా వద్ద 8వ జతగా ప్రదర్శన ఇస్తున్నాయి. ఆ తదుపరి 9వ జతగా టీవీ కేబుల్స్ లాయర్ కృష్ణ గారు, దర్గా వారు, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా రెడీగా ఉండాలన్నా జత అయిపోయేసరికి రెడీగా రావాలి. చివరి జత వారు.
ఆహా! కేకా! ఆహా! మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని నిమిషం 41 సెకండ్లు పూర్తి చేసుకుని 5వ స్థానానికి 10 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. 6వ స్థానానికి 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కట్టగోలు రవీంద్రారెడ్డి గారు, ప్రొద్దుటూరు గ్రామం, కంకిపాడు మండలం, కృష్ణా జిల్లా వద్ద 8వ జతగా ప్రదర్శనిస్తున్నాయి. 9వ జత వారు రెడీగా ఉండాలి. ఆహా! కేకా! ఆహా!
ఒక డైలాగ్
ఆహా! షిరిడి సాయిబాబా ఆశీస్సులతో కట్టగోలు రవీంద్రారెడ్డి గారు, ప్రొద్దుటూరు గ్రామం, కంకిపాడు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. 8వ జతగా. ఆహా!
దేహానికి తప్పదా? దాని తర్వాత రాదన్నా. ఏందో చెప్పరు డైలాగ్ అంట.
ఆహా! కేకా! ఆహా!
ఆహా! ఏవో కేక, ఐదులో కేకలు మరి. ఆహా! ఆహా!
అన్నా.
ఆహా! రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 5 నిమిషంలో పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి 44 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆరవ స్థానానికి 7 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి వెనుకబడి ఆరవ స్థానానికి 7 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. ఆహా! కట్టగోళ్ళు రవీంద్రారెడ్డి గారు, ప్రొద్దుటూరు గ్రామం, కంకిపాడు మండలం, కృష్ణా జిల్లా వద్ద 8వ జతగా ప్రదర్శనిస్తున్నాయి. ఆహా! ఆహా! ఏకా! ఆహా! 9వ నెంబర్ డివే కేబుల్స్ లాయర్ కృష్ణ గారు, దర్గా, కంభం మండలం, ప్రకాశం జిల్లా వారు రెడీగా ఉండాలి. జత అయిపోయేసరికి రెడీగా రావాలి. ఆహా! కేకా!
ఆహా! కేక! ఆహా! మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 25 సెకండ్ల పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి 35 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆరవ స్థానానికి 39 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి వెనుకబడి ఆరవ స్థానానికి ముందంజలు కొనసాగుతున్నాయి. కట్టగోలు రవీంద్రారెడ్డి గారు, ప్రొద్దుటూరు గ్రామం, కంకిపాడు మండలం, కృష్ణా జిల్లా వారి జత 8వ జతగా ప్రదర్శనిస్తున్నారు. ఆహా! పోరాటం చేయాలి మరి చివరి సెకండ్ వరకు కూడా. ఆహా! కేకా! ఆహా! ఆహా! కేకలు, విజిల్లు, కేరింతలు. కట్టగోలు రవీంద్రారెడ్డి గారు, ప్రొద్దుటూరు కంకిపాడు మండలం, కృష్ణా జిల్లా జత 8వ జతగా ప్రదర్శనిస్తున్నాయి.
చౌదరి గారు.
ఆహా! కేవో కేక! సమయం 10 నిమిషములు ఉన్నది. 10 నిమిషములు పూర్తయినది. ఆహా! ఆహా!
ఆహా! నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 23 సెకండ్లు పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి నిమిషం 8 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆరవ స్థానానికి 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆరవ స్థానానికి 40 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. ఆహా! కేకా! కట్టవేలు రవీంద్రారెడ్డి గారు, ప్రొద్దుటూరు కంకిపాడు మండలం, కృష్ణా జిల్లా జత 8వ జతగా ప్రదర్శనిస్తున్నాయి. చిట్ట చివరి జతగా టీవీ కేబుల్స్ లాయర్ కృష్ణ గారు, దర్గా, కంభం మండలం, ప్రకాశం జిల్లా వారు రావాలి.
బయలుదేరి వచ్చేసేయండి, త్వరగా రావాలి. మీ జతతో ఈ విభాగంలోనూ ఈ రోజు ప్రదర్శనలు పూర్తవుతాయి. రేపు ఉదయం 11 గంటలకు రేపు నిర్వహించేటువంటి జూనియర్స్ విభాగానికి పేర్లు నమోదు చేసుకుని డ్రా తీయటం, వెంటనే 8వ తేదీ ఉదయం సాయంత్రం నిర్వహించేటువంటి సీనియర్స్ విభాగానికి కూడా పేర్లు నమోదు చేసుకుని డ్రా తీయటం జరుగుతుంది. రెండు విభాగాల్లోనూ ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా వచ్చి డ్రాలో పాల్గొని కార్యక్రమాల్లో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నారు. ధూళిపాళ్ల వీరయ్య చౌదరి మెమోరియల్ ట్రస్ట్ తరఫున, ప్రదర్శన కమిటీ తరఫున వారి యొక్క అభిమానులు, బహుమతి దాతలు, కోర్టు ఆర్గనైజర్స్ అంతా కూడా ఆహ్వానిస్తున్నారు.
ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 47 సెకండ్ల పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి.
22 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆరవ స్థానానికి కొనసాగాలంటే ఈ రౌండ్లో 291 అడుగులు లాగితే ఆరవ స్థానంలో కొనసాగవచ్చు. ఈ రౌండ్లో 291 అడుగులు లాగితే ప్రస్తుతానికి ఆరవ స్థానంలో కొనసాగవచ్చు. కట్టగోలు రవీంద్రారెడ్డి గారు, ప్రొద్దుటూరు గ్రామం, కంకిపాడు మండలం, కృష్ణా జిల్లా వారి జత 8వ జతగా ప్రదర్శనిస్తున్నాయి. ఆహా! ఆహా!
రావాలండి. 9వ జత వారు బయలుదేరి రావాలి. లాయర్ కృష్ణ గారు దర్గా మీ జత రావాలి.
ఆహా! ఆహా! కేకా! ఆహా! సమయం 5 నిమిషములు ఉన్నది. సమయం 5 నిమిషములు ఉన్నది. ఆహా! కట్టగోలు రవీంద్రారెడ్డి గారు, ప్రొద్దుటూరు గ్రామం, కంకిపాడు మండలం, కృష్ణా జిల్లా వారి జత 8వ జతగా ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా! కేకా! ఆహా! ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 35 సెకండ్ల పూర్తి చేసుకుని ఆరవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఐదవ స్థానానికి 25 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. 4 నిమిషములు ఉన్నది. అటు చివరికి వెళ్ళి తిరిగి 4 అడుగులు లాగితే ఐదవ స్థానంలో కొనసాగవచ్చు. అటు చివరికి వెళ్ళి తిరిగి 4 అడుగులు లాగితే ఐదవ స్థానంలో కొనసాగవచ్చు. ఆహా!
కేక విజిల్లో కేకలు కేరింతలు. చివరికి రావాలి, తిరిగి 22 అడుగులు లాగాలి.
9వ జత రావాలండి త్వరగా.
సమయం 3 నిమిషములు ఉన్నది. అటు చివరికి వెళ్ళి తిరిగి 4 అడుగులు లాగితే 5వ స్థానం, 4వ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, మళ్ళీ ఇటు చివరికి రావాలి, తిరగాలి, 22 అడుగుల దూరాన్ని లాగాలి. అటు చివరికి వెళ్ళి తిరిగి 4 అడుగులు లాగితే 5వ స్థానంలో కొనసాగవచ్చు. కేవో కేక. సమయం 2 నిమిషములు ఉన్నది. 7వ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 1 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఈ రౌండ్ లో 4 అడుగులు లాగితే 5వ స్థానంలో కొనసాగవచ్చు. 4వ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, తిరగాలి, 22 అడుగుల దూరాన్ని లాగాలి. ఆహా, ప్రస్తుతానికి 5వ స్థానంలో కొనసాగుతున్నాయి. 4వ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, తిరగాలి, 22 అడుగుల దూరాన్ని లాగాలి. ఒక్క నిమిషం ఉన్నది, ఆఖరి ఒకే ఒక్క నిమిషము. ఆహా ఆహా, కేవో కేకా హా హా. 30 సెకండ్లు ఉన్నది. సమయం 30 సెకండ్లు.
కట్టుగోలు రవీంద్రారెడ్డి గారు, ప్రొద్దుటూరు కంకిపాడు మండలం, కృష్ణా జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. రావాలండి 9వ నెంబర్ లాయర్ కృష్ణ గారు దర్గా రావాలి. హరీష్ తీసుకురావాలి. సమయము పూర్తయింది.
జంపన వీరయ్య గారు ట్రాక్టర్ రావాలండి. జత రావాలి, త్వరగా రావాలి.
వదిలినా 4 గత వచ్చినప్పుడు వదిలినా నిలబడ్డాం. 4 పెద్ద.
రావాలండి, 9వ జత రావాలి, త్వరగా రావాలి.
శ్రీ షిరిడి సాయిబాబా ఆశ్రతో కట్టగోలు రవీంద్రారెడ్డి గారు, ప్రొద్దుటూరు గ్రామం, కంకిపాడు మండలం, కృష్ణా జిల్లా వద్ద 2302 అడుగుల 8 అంగుళాల లాగి ప్రస్తుతానికి ఈ జత 5వ స్థానంలో కొనసాగుతున్నాయి. 2302 అడుగుల 8 అంగుళాల లాగి ప్రస్తుతానికి 5వ స్థానంలో కొనసాగుతున్నాయి.